హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బీరకాయ పచ్చడి, అది బీరకాయ తొక్కు పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో పూర్తి డీటెయిల్స్ అయితే ఈరోజు మన వీడియోలో చూపిస్తానండి. సో ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసి ఎక్కువగా బీరకాయలు అయితే మనకు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కాస్త నోటికి రుచిగా టేస్టీగా కావాలి అంటే నేను చేసే విధంగా బీరకాయ పచ్చడి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పైగా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో లాగించేసామనుకోండి భలే ఉంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సో ముందుగా మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవేనండి బీరకాయ పచ్చడి కోసము. సో బీరకాయనైతే మీద తొక్క అయితే తీసేసుకుందాము. తొక్క కూడా పచ్చడిలో వేసేస్తున్నానండి, చూసేయండి. సో ఇలా పీలర్తో ఫస్ట్ అయితే బీరకాయ మీద ఉన్న తొక్క అయితే తీసేసేయండి. బీరకాయలను అయితే ఇలా చక్కగా నీట్గా పీల్ అయితే చేసేసుకున్నాం కదా. పీల్ చేసుకున్న దాన్ని కూడా నేను వేస్ట్గా పడేయకుండా ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని కూడా చట్నీలో వేస్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే బీరకాయలను అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత మిర్చి కూడా తొడమలు తీసి మధ్యలోకి కట్ చేసి అయితే ఉంచుకోండి. ఎందుకంటే ఇలాగే వేసామనుకోండి ఆయిల్లో మనకు చిట్లుతాయి అన్నమాట. నేను ఒక 3 బీరకాయల కోసం అయితే ఒక 10 పచ్చిమిర్చి అయితే ఇలా మధ్యలోకి అయితే కట్ చేసి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి బాండీ పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే 1 స్పూను ధనియాలు అయితే వేసేసుకోండి. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి వేగంగానే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ అయితే వేసేసుకోండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి, ఒక 4-5. ఒకసారి టాస్ చేసేయండి. కాస్త మిరపకాయలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోండి. బీరకాయలు కాస్త మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లోనే బీరకాయ మీద తీసిన తొక్క కూడా వేసేసుకోండి. కొంచెం చింతపండు వేసేసుకోండి. ఒక 2 టమాటాలు చాప్ చేసి వేసేసుకోండి. 1 స్పూన్ దాకా జీరా వేసేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకోండి. రుచికి తగినంత కల్లుప్పు అయితే వేసేసుకోండి. వీటన్నింటినీ పూర్తిగా మగ్గనివ్వండి. దీంట్లో కావలిస్తే మీరు పల్లీలు, నువ్వులు కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను ఇప్పుడే.
ఇవన్నీ అయితే పూర్తిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే గ్యాస్ కట్టేసి చల్లారనివ్వండి. మిక్సీ పట్టుకోవాలి కాబట్టి పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా రోట్లు అవైలబుల్గా ఉన్నాయనుకోండి ఇంట్లో, రోట్లో నూరుకున్నా కూడా ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే బెల్లం ముక్క వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. నేనైతే వేయట్లేదు. ఈ మాదిరిగా మనము మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. కాస్త బరకగానే ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే దీనికి పోపు వేసుకుందాము. పోపు కోసం అయితే బాండి పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి, మనకు ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, శనగపప్పు, మినపప్పు, దాంతోపాటే కరివేపాకు, కాస్త ఇంగువ, ఒక 2 ఎండుమిరపకాయలు. అంతే, మన పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పోపు అయితే వేసేసుకుందాం. అంతే, రెడీ అయిపోయింది మన బీరకాయ పచ్చడి. అయితే చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లేట్ చేయకుండా మీరు కూడా బీరకాయ పచ్చడి అయితే రెడీ చేసి ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేసేయండి.